హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. లాస్ట్ వీడియోలో చెప్పా కదండి, ఆ టెంపుల్లో ఎవ్రీ ఇయర్ కార్తీక పౌర్ణమి రోజు అయితే సామూహికంగా సత్యనారాయణ స్వామి వ్రతాలు చేస్తారు, మేము వెళ్తాము అని. మేమైతే థర్డ్ టైం అండి వెళ్ళడం. ఫస్ట్ అయితే ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయింది. తర్వాత తులసి దగ్గర దీపం పెట్టి ఆ తర్వాత వాటర్లో వదిలే కార్తీక దీపం కూడా వదిలిపెట్టాను. ఇక లేట్ అవుతుంది, రెడీ అవ్వాలి టెంపుల్కి వెళ్ళడానికి. 7 o'clock బ్యాచ్కి తీసుకున్నాం మేము టికెట్. అయితే లేట్ అయింది, 7:15 అయిపోయింది మేము అక్కడికి వెళ్ళేసరికి. ఆల్రెడీ మా ఫ్రెండ్ వాళ్ళు ముందే వెళ్ళున్నారు, వాళ్ళైతే మా కోసం ప్లేస్ ఉంచారు. స్టార్ట్ అయ్యింది అప్పుడే.
అలాగే ఈరోజు కార్తీక పౌర్ణమి అవ్వడం, అలాగే అందులో శుక్రవారం అవడం, ఇది చాలా విశేషమైంది. ఈరోజు శివకేశవులను అంటే నారాయణమూర్తిని కానీ శివుణ్ణి కానీ పూజించినట్టుగైతే
ఫస్ట్ బ్యాచ్కే చాలామంది అయితే వ్రతానికి వచ్చారండి. మేము వచ్చేసరికి 7:15 అయిందని చెప్పాను కదా, మా తర్వాత కూడా ఇంకా వస్తూనే ఉన్నారు. 7:30 వరకు అయితే వ్రతాన్ని స్టార్ట్ చేశారు. మనం ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మనం ఫస్ట్ మొదలు పెట్టేదైతే విఘ్నేశ్వరుడి పూజే కదండి. ఇక్కడ కూడా అంతే, వినాయకుడి పూజతో స్టార్ట్ చేశారు. వినాయకుని పూజ అయిపోయిన తర్వాత కలసం చుట్టూ నవగ్రహాలుగా భావించి తమలపాకులు, ఎండు ఖర్జూరం, వక్క, పుష్పం, తాంబూలం పెట్టమన్నారు. ఆ తర్వాత టెంపుల్ వాళ్ళే అందరికీ స్వామివారి ప్రతిమను అయితే ఇచ్చారండి, అభిషేకానికి పూజకి అని. ఆ ప్రతిమను అయితే మనం తీసుకెళ్ళిన పంచామృతంతోనూ కొబ్బరి నీళ్ళతోనూ నీళ్ళతోనూ అభిషేకం చేయించారు. అదంతా అయిన తర్వాత వాటర్తో మళ్ళీ స్వామివారికి స్నానం చేయించి ఒక పుష్పంతో తుడిచి కలసం ముందైతే పెట్టమన్నారండి. స్వామివారి కలసం దగ్గర ప్రతిమ దగ్గర పువ్వులతోనూ పత్రులతోనూ పూజ చేయించారు. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టించి నైవేద్యం కింద పెట్టి వ్రత కథలు అయితే స్టార్ట్ చేశారు.
ఆనాడు సంతానం కలిగితే వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పావు, వ్రతం ఆచరించలేదు. కుమార్తె యొక్క వివాహ సమయంలో వ్రతాన్ని ఆచరిస్తానని చెప్పి నువ్వు వ్రతం ఆచరించకపోవడంతో ఈ విధమైన కష్టాలు కలుగుతున్నాయి. కాబట్టి నీవు స్వామివారి యొక్క వ్రతాన్ని ఆచరిస్తే నీ యొక్క ధనం నీకు లభిస్తుంది అని చెప్పి ఆ సన్యాస రూపాన్ని ధరించినటువంటి యొక్క సత్యనారాయణ స్వామి వారు అదృశ్యమైపోతాడు. అది విని
పంతులు గారు అయితే చక్కగా అందరికీ అర్థమయ్యే విధంగా 5 కథల్ని వర్ణించారు. నేను మొత్తం అంతా అయితే వీడియో షూట్ చేయలేదండి, అక్కడక్కడ కొంచెం కొంచెం తీశాను, అందుకే కట్ అవుతూ వస్తుంది.
పొడి ప్రసాదం ఏదైతే ఉందో అది స్వామివారి ముందు పెట్టండి. భక్తులు గమనించాలి, స్వామివారికి నివేదన చేయడానికి మీకు అందరికీ ఒక దొన్నెలో ప్రసాదాన్ని ఇచ్చాము. ఆ యొక్క ప్రసాదాన్ని స్వామివారి ముందు పెట్టండి. రెండు అగరబత్తీలు వెలిగించండి.
మిగతా భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ ఇక్కడ ఉన్నటువంటి భక్తులు పూజ అయిన తర్వాత వీళ్ళందరూ కూడా ఖాళీ చేయించకూడదు. ఇప్పుడే ఇక్కడికి ఎవరు రాకూడదు. వీరి యొక్క పూజా కార్యక్రమం అంతయు కూడాను ముగిసిన తర్వాతనే రావాలి.
కూర్చో. 5 వ్రతకథలు అయితే పూర్తయిపోయాయండి. రవ్వ పంచదార కలిపిన పొడి ప్రసాదం కూడా అక్కడ టెంపుల్ వాళ్ళే ఇచ్చారు. ఆ ప్రసాదంతో పాటు అరటిపళ్ళను కూడా పెట్టి నైవేద్యంగా చూపించాము. పూజ అంతా అయితే అయిపోయింది. ఇక హారతి ఇవ్వడమే.
ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. ఆవహంతే తన్వానా కుర్వాణా చేరమాత్మనః వాసాగుంస మమ గామస్య అన్నపానేన సర్వదా తతో మే శ్రియమావహ. జై సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ జై. హారతి చుట్టూ నీళ్లు చూపించండి. నీళ్లు చూపించి హారతి దేవుడి గురించి కళ్ళకద్దుకోండి. జై సత్యనారాయణ స్వామి మహారాజ్ కీ జై. శ్రీమద్ రమారమణ గోవిందో.
సేవకురారమ్మ
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. శ్రీ
సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
చూచిన వారికి చూచిన ఫలము, నోచిన వారికి నోచిన వరము. స్వామిని పూజించే చేతుల చేతులట, స్వామిని సేవించే చేతుల చేతులట. తన కథ వింటే ఎవరికైనా జన్మ తరించునట. శ్రీ
సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని చూసి హారతులీరమ్మ.
ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం, అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం శ్రీ
సత్యనారాయణుని సేవకురారమ్మ మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ.
అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేనా శ్రీ సత్యనారాయణుని
సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి
హారతులీరమ్మా,
మంగళమనరమ్మా.
శ్రీ చందలమనరించి మంగళ కరమకు సుందరమూర్తికి వందనమనరమ్మా శ్రీ సత్యనారాయణుని
సేవకురారమ్మా,
మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. ఈ మూడు వేళ్లతో కాస్త ప్రసాదాన్ని, ఆ యొక్క రవ్వ ప్రసాదం ఉంది, నోట్లో వేసుకోవాలి. నోట్లో వేసుకోవాలి. చక్కగా వేసుకొని చేతులు కడుక్కోవాలి. చేతులు నీళ్ళు వేసుకొని కడుక్కోవాలి, కడుక్కోవాలి. కలశానికి అక్షతలు వేయండి. కలశానికి అక్షతలు వేయండి. శ్రీ రమా కలశానికి అక్షతలు వేయండి. వేసి కలశాన్ని కదిలించండి. కలశాన్ని కదిలించండి. ఆ కలశం పైన ఉన్నటువంటి కొబ్బరికాయ కింద పెట్టండి. కొబ్బరికాయ కింద పెట్టి కలశాన్ని కదిలించండి.
పట్టుకో ముందు.
కొబ్బరికాయ కింద పెట్టండి.
లేపు.
పెట్టేసి కలశంలో ఉన్నటువంటి ఒక నీళ్లు ఒక తమలపాకు చల్లుకోండి.
కొబ్బరికాయ తీసే. కొబ్బరికాయ తీయి, తీయు. కొబ్బరికాయతో పాటు పట్టుకోనా? స్లోగా. ఇలా ఇక్కడ పెట్టే, ఇక్కడ పెట్టే, ఇక్కడ పెట్టే.
విగ్రహాన్ని కదిలించండి.
విగ్రహం.
కదిలించండి, కదిలించండి. ఇప్పుడు ఇక్కడ నిల్చొని ఉన్నటువంటి
ఇక్కడ ఈ విగ్రహం.
ఇద్దరు, ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. మీ అందరి దగ్గరకు వస్తాడు. వచ్చేసి మీరు పూజ చేసినటువంటి ఒక విగ్రహం ఉంది. ఈ అబ్బాయిలు, వీళ్ళ పిల్లలకి అప్పచెప్పండి.
చిన్న
మీరు పూజ చేసినటువంటి విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహాన్ని పిల్లలకి ఇవ్వండి. తీసుకోండి అందరూ కూడా. అమ్మా, నువ్వు ఆ లైన్ వెళ్ళండి, మీరు ఒక లైన్ వెళ్ళండి, మీరు ఒక లైన్ వెళ్ళండి. అన్నీ మీకు ఇచ్చినటువంటి కవర్లో పెట్టుకోవాలి. కవర్లో పెట్టుకుని తీసుకొని కళ్ళకద్దుకొని శిరస్సులో వేసుకోవాలి. అలాగే స్వామివారికి నివేదన చేసినటువంటి కొబ్బరి ముక్కలు ఒకటైతే ఒకటి, రెండైతే రెండు, మూడైతే మూడు, మీకు ఎన్ని కొబ్బరి ముక్కలు కావాలో అన్ని కొబ్బరి ముక్కలు అన్నీ మీకు ఇచ్చినటువంటి కవర్లో పెట్టుకోవాలి. కవర్లో
మేమున్న దగ్గరికి పంతులు గారు వచ్చి తాంబూలం తీసుకొని ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు. ఇలా అయిందండి కార్తీక పౌర్ణమి రోజు మేము చేసుకున్న సత్యనారాయణ స్వామి వ్రతం. మాతో పాటు మీ అందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మా బ్యాచ్ పూజ అయితే అయిపోయింది, పూర్తి అయిపోయింది. ఇక నెక్స్ట్ బ్యాచ్ పూజ అయితే స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉంది, 9:30 బ్యాచ్. మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యాం. ఇంటికి వచ్చేసరికి అయితే పిల్లలు ఆకలి ఆకలి అంటున్నారు. ఇక తొందరగా అయిపోతుందని ఇప్పి అయితే చేసేసాను. మా పిల్లలతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. మా జషుబాబు చూడండి ఎలా చేస్తున్నాడో. ఈ పాప పేరు బాను. ఇక వచ్చిందమ్మా వయ్యారి. ఈ ఇద్దరు పిల్లలు కూడా మా పై పోర్షన్లో ఉంటారు, లక్కీ స్వీటీ. వాళ్ళు రమ్మంటుంటే ఫస్ట్ రాలేదు, మా మమ్మీ తిడతారు వద్దా ఆంటీ అన్నారు. ఏం కాదు రండి నేను చెప్తాను మీ మమ్మీతో ఏమన్నారు అంటే అప్పుడు వచ్చారు.
కాలుతుంది అందుకుంటే.
కాలట్లేదా పొట్టాడా? పెళ్లి భోజనాల్లో కూర్చున్నట్టు కూర్చున్నారు వరుసగా ఐదుగురు. అందులో చుక్కల్లో చంద్రుడిలాగా నలుగురు మధ్యలో మా వాడు ఒక్కడే ఉన్నాడు. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thank you for watching.